హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome welcome to DORA BABU farms అండి. సో అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగోవాలి. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగోవాలి, అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో అయితే ఈరోజు టైం దొరికిందని చెప్పి మొక్కల దగ్గర కాస్త శుభ్రం చేస్తున్నామండి ఫామ్లో. సో అయితే ఇక్కడ సపరేట్గా ఇక్కడ ఎందుకు ఇలా తవ్వుతున్నానంటే ఎరువు వేద్దామని. సో ఇక్కడ అంత లోతుగా తవ్వడానికి గల కారణం ఏంటంటే అది పా పాదండి. పాదు వచ్చి గుమ్మడికాయ పాదు, బూడిద గుమ్మడికాయ. సో ఎరువు అనేది చాలా రోజులైంది మనం ఎర్త్ వామ్స్ ఎరువు వేసి. సో అది వేసి మనం ఏం చేస్తున్నాం అంటే మట్టిలో మిక్స్ చేస్తున్నాం. సో ఏంటంటే మొక్కల్ని మనం ఈ ఫామ్ విషయంలో పడి కోళ్ళ కోళ్ళకు సంబంధించిన విషయంలో మనం దాంట్లో ఆ పనిలో పడిపోయి మొక్కలను పట్టించుకోకపోవడం వల్ల ఏంటంటే మొక్కలు కాస్త డల్ అయిపోయినాయి. సో అయితే ఈ గుమ్మ బూడిద గుమ్మడికాయ పాదుకు కూడా కాస్త పురుగు పట్టి ఆకు కూడా కాస్త డల్గా కనిపించడం వల్ల మనం ఏం చేసామంటే కాస్త వాటికి బలం కోసం కాస్త ఎరువు అనేది మిక్స్ చేస్తున్నాం మట్టిలో. అలాగే ఈరోజే మన ఫామ్లో వర్క్ చేయడానికి వచ్చిన వెల్డర్స్ కూడా ఏంటంటే వాళ్ళు మనకి ఒక మూడు కాయలు అనేది పట్టుకెళ్ళడం జరిగింది. బాగా హెవీ సైజ్ అండి. వాళ్ళు ఇంటికి కానీ వేరే చోట కట్టుకోవడానికి. సో ఏంటంటే దగ్గరలోనే పండగలు కూడా ఉన్నాయి కాబట్టి రెండు మూ ఇద్దరు ముగ్గురు అడిగారు మనల్ని. సో ఆ టైంకి మనకి కొద్దిగా చెట్టుకి బలం కాస్త కాయలు ఎక్కువ రావాలంటే కాస్త ఈ ఎరువులు అటువంటివి వాడి వాటికి కొద్దిగా పోషకాలు అనేవి కాస్త ఎక్కువ ఇచ్చుకోవాలి. సో అందుకని ఏం చేస్తున్నానంటే ఈ ఇది ఎలాగో వర్షాకాలమే కాబట్టి అన్ని మొక్కలకు ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. కాకపోతే లైట్గా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో ఎరువు అనేది వేసుకుంటే మొక్కలకు కూడా కాస్త ఎరువు నుంచి బలం అనేది అందుతుంది. సో ఎరువు అనేది ప్రాపర్గా ఇచ్చుకోండి. మొక్కల వేర్లు ఎక్కడైతే ఉంటాయో వాటి ఏరియాలో ఇచ్చుకోవాలి. సో మనం నీళ్ళు అయితే ప్రస్తుతానికి పోయాల్సిన పని లేదండి. ఈ కొబ్బరి మొక్కలు అయితే మనం అయితే కడియం నుంచి తెచ్చాం కదా, ఈ మొక్కలు అయితే బాగానే ఎదుగుతున్నాయండి. మనం కాకినాడ నుంచి తెచ్చిన మొక్కల కన్నా ఈ కడియం నుంచి తెచ్చిన మొక్కలు అయితే బాగా ఎదుగుతున్నాయి. సో చూసారు కదా మొక్కలైతే మీ మీకు నేను ఇప్పుడు ఏవైతే మొక్కలకి ఎరువు వేస్తున్నానో ఈ గోడ పక్కన ఉన్నవన్నీ కూడా కాకినాడ నుంచి తెచ్చినవే. వాటికి ఈ స్థలం మధ్యలో ఉన్న మొక్కలకి మీరు డిఫరెన్స్ చూడండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది. సో ఈ మొక్కలు వచ్చి మన గోడ పక్కన ఉన్న మొక్కలు వచ్చి మన కాకినాడ నుంచి తెచ్చినవే. సో లిటరల్లీ చెప్పాలంటే మనకి అమౌంట్ అనేది వేస్ట్ అయిపోయినట్టే వీటి వల్ల. అంటే చూస్తున్నారు కదా, వేస్ట్ అంటే మొక్కలు బతికే ఉన్నాయి కానీ వాటి గ్రోత్ లేదు, అలాగే ఉంటున్నాయి. ఇంకా మనం ఏమీ చేయలేని పరిస్థితి. మొక్కలు అంటే మనకి ఇష్టం కాబట్టి సో వాటిని తీసేయలేము, వేరే చోట వేయలేము, అలాగని చెప్పి నా అలాగా వదిలేయలేము. సో ప్రస్తుతానికైతే అలాగ వదిలేసాం.
సో మన కడి నుంచి తెచ్చిన మొక్కలు అయితే దాదాపు అన్నీ కూడా చాలా బాగా యాక్టివ్గా ఉన్నాయి, గ్రోత్ బాగానే ఉంది, ఎదుగుతున్నాయి. సో ఉన్న మిగిలిన ఈ ఎరువు అనేది మనం అన్ని మొక్కలకి సరిపడా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ప్రతి మొక్కకి ప్రాపర్గా అందుతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా మిద్దె తోటల మీద కానివ్వండి, ఏమన్నా మొక్కలు పెంచినా కానివ్వండి, మొక్క వేసి వదిలేయడమే కాకుండా వాటికి సరైన పోషకాహారాలు మనం అందిస్తున్నామా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా అయితే చూసుకోవాలి. చూసుకుని వాటిని హెల్త్ కండిషన్ ఏంటంటే మనకి హెల్త్ కండిషన్ కూడా మనకు అర్థమవుతుంది. అది కూడా ఎలాగంటే ఈవినింగ్ టైంలో ఏంటంటే మొక్కల దగ్గరికి వెళ్ళి ప్రతి మొక్క బాగుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉంటే మనకు ఏంటంటే అదొక ఫీలింగ్, ఒక రకమైన ఫీలింగ్. సో అందరూ కూడా తప్పకుండా మీకు తోచినట్టు మీకు ఎంత స్థలం ఉంటే అంత స్థలం ఒక కనీసం ఒక్క మొక్క దాని మీద ప్రేమతో పెంచినా కానీ మీకు ఒక్క టెన్ మినిట్స్ దాంతో స్పెండ్ చేసినా కానీ మీకు అదొక మెమొరబుల్ మూమెంట్, ప్లస్ మీకు ఆ మూమెంట్ కూడా ఒక హ్యాపీ మూమెంట్ కింద అవుతుంది. సో ఇవి చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకి లెమన్ అండి, స్వీట్ లెమన్. సో అది కూడా గిరస మారిపోయినట్టుగా అయిపోతుందని చెప్పి వాటికి కట్టిన క్లాత్ అది తీసేసి సపరేట్గా గాలి తగలడానికి ఇలా వల అయితే కట్టాం. సో ఇవి వచ్చి మల్లె పువ్వు, మల్లె చెట్టు, తర్వాత కరివేపాకు. సో దేన్ని కూడా వదలకుండా ప్రతిదానికి అనేది మనం ఎరువు అనేది చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు నేను ఎరువు వేస్తున్నాను కదా, ఈ మొక్క వచ్చి మకడమియా అండి. సో అది చూడాలి ఎంతవరకు వస్తుంది. తర్వాత ఇది వచ్చి మల్బెర్రీ, పర్లేదు లేటుగా లీఫింగ్ వచ్చినా కానీ బాగానే బాగానే వచ్చింది. సో ఈ మామిడి మొక్కల్లో మన దగ్గర ఏంటంటే ఇంకొక రకమైన జపనీస్ వెరైటీ మ్యాంగో ఉందండి. అది ఏదో సరిగ్గా మనం ఐడెంటిఫికేషన్ అయితే మనకు సరిగ్గా తెలియదు. సో అది ఎదిగిన తర్వాత అయితే మనకు తెలుస్తుంది, అప్పుడు కూడా మనం చూపిద్దాం. సో మిగతా మొక్కలు అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. సో అయితే ఖచ్చితంగా మీరు మొక్కలు అయితే గ్రాస్ అది వచ్చేస్తుంది.
గోడాలగా తోసే గోడాలు తోసేమంటున్నాను నేను మట్టిని. ఈ మట్టి ఇట్లా అట్లా.